హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీ అరుణానండి. మేము మా అమ్మగారు, మా నాన్నగారు, మా పిల్లలు మేము కలిసి పండగ ముందు రిలీజ్ అయింది కదండి, అందుకని చెప్పేసి మహేష్ బాబు సినిమాకి అయితే వచ్చాం. మా నాన్నగారికి మహేష్ బాబు అంటే బాగా ఇష్టం అండి, కృష్ణ గారు అన్న ఇష్టం. దాని గురించి అని చెప్పేసి మాకు కూడా మహేష్ బాబు అంటే బాగా ఇష్టం, నాకు మా పిల్లలకి. అందుకని అందరం కలిపి సరదాగా మహేష్ బాబు సినిమాకి అయితే వెళ్ళాము. సినిమా అయితే మాకు అందరికీ బాగా నచ్చిందండి. ఇక్కడ నుంచి ఇలా మేమైతే హోటల్కి అయితే వెళ్ళాం. హోటల్కి వెళ్తే ఇక్కడ శ్రీకన్య ఇన్లో అస్సలు ఖాళీ లేదండి. అప్పటికే వెయిటింగ్ ఎక్కువ ఉంది. మేము కూడా చూసాం, చూసి ఇంకా బయటకు అయితే వచ్చేసాం. ఇంక ఇక్కడ ఖాళీ లేదు మనకి అని చెప్పేసి ఇక్కడి నుంచి అలాగా వెళ్ళిపోయి ఇంకొక హోటల్కి అయితే వెళ్ళామండి. సితార కూడా దొరకలేదు మాకు, అది కూడా రష్గానే ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాం. ఇది కూడా బాగుందన్నారు మా పిల్లలు, ఫ్రెండ్స్ వెళ్ళారంట. చుట్టూ హోటల్ కూడా చూసారు, చాలా అందంగా డెకరేషన్ అది చేశారు. ఇది రిసెప్షన్ అండి, వెయిటింగ్ అక్కడ కూర్చోవడానికి. లోపల హోటల్ అయితే ఇలా ఉంది, చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా అయితే keema bowls, dum biryani, mutton, chicken fry piece ఇవైతే మేము ఆర్డర్ పెట్టుకుని తిన్నామండి. మొత్తానికైతే ఈరోజైతే ఇలా హ్యాపీగా పిల్లలతో సరదాగా గడిచిపోయింది మా పండగ రోజులు. మీకు కూడా నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్. మీ అందరికీ కూడా happy Bhogi, happy Sankranti, happy Kanuma. Bye అండి.